హలో ఫ్రెండ్స్, తెలంగాణ కల్చర్లో భాగంగా తెలంగాణ సంస్కృతికి సంబంధించినటువంటి కొన్ని పదాలు అనేవి, వాటి మీనింగ్స్ అనేవి ప్రతి ఎగ్జామ్లో అడుగుతున్నారు. అందులో కొన్ని మరికొన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. అందులో ఫస్ట్ వన్ బలోతదారులు, గ్రామ సేవకులు. అంటే కమ్మరి, కుమ్మరి, చాకలి వీళ్ళందరినీ గ్రామ సేవకులు, బలోతదారులు అంటారు. సెకండ్ వన్ వతందారి, భూకమత విధానం. పన్ను లేకుండానే గవర్నమెంట్ భూమిని కలిగి ఉండే వాళ్ళను వతందారి అంటారు. థర్డ్ వన్ మహతర్ప అంటే వృత్తి పన్ను. ఫోర్త్ వన్ రుసుమి జమీందారి. పటేల్, పట్వారి, దేశ్ముఖ్, దేశపాండే వీళ్ళ కోసం గవర్నమెంట్ భృతి ఇస్తుంది, దాన్ని రుసుమి జమీందారి అంటాం. ఫిఫ్త్ వన్ దేడ్, వార్తాహరుడు. వార్తాహరుడు అంటే ఇప్పుడున్న పోస్ట్ మ్యాన్ లాగా అనమాట. సిక్స్త్ వన్ తలఫ్మాల్, అతివృష్టి లేదా అనావృష్టి. సెవెంత్ వన్ ఇబిడ్. ఇబిడ్ అంటే ఇష్టం లేకపోవడం అనమాట. అప్పుడు ఇష్టం లేకపోయినా కూడా పన్నులు అనేవి కట్టాల్సి వచ్చేది, దాన్ని ఇబిడ్ అనేవాళ్ళు. ఎయిత్ వన్ రియాయతి, పేద విద్యార్థులకి స్కాలర్షిప్స్ అన్నమాట. నైన్త్ వన్ సివాయి జమాబందీ, పట్టాగాని భూముల నుంచి వసూలు చేసే భూమి శిస్తును సివాయి జమాబందీ అనేవాళ్ళు. టెన్త్ వన్ గైరాన్. గైరాన్ అంటే పశువులు మేసేటువంటి బీడు భూమి.